చూడండి ఫ్రెండ్స్, మునగాకు చికెన్ కట్లెట్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ మునగాకును అంత కాడ లేకుండా ఒలుచుకోవాలి. ఒలుచుకున్న తర్వాత మునగాకును బాగా కడగాలి. బాగా కడిగిన తర్వాత ఒకరోజు ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. అప్పుడు ఇది పొడి పొడిగా అవుతుంది. దాన్ని ఒక బాండిల్ పెట్టుకొని ఆయిల్ వేయకోకుండా వేపుకోవాలి. అలా బాండీలు పెట్టుకొని చిన్న మంట పెట్టి వేపుకోవాలి. చూడండి, నేను వేపుతున్నాను. అలా బాగా వేపుకోవాలి. చిన్న మంట పెట్టుకొని వేపుకోవాలి. పొడి పొడిగా రావాలి. అలా వేపుకోవాలి. అలా వేపుతున్నాను కదా, అలా వేపుకొని చూడండి కొంచెం అయింది. వేగిన తర్వాత వేగింది కదా, అలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు చల్లారి పెట్టుకోవాలి. చికెన్ను బాగా కడుక్కోవాలి. ఫ్రిడ్జ్లో వాటర్ పోసి కడుక్కోవాలి. కడిగిన తర్వాత దాన్ని పక్కకు తీసుకొని అలా బోన్ లేకుండా చికెన్ను తీసుకోవాలి. బోన్ చికెన్ తీసుకోకూడదు. ఇప్పుడు చికెను, ఇప్పుడు మునగాకు మిక్సీ గిన్నెలో వేసుకొని అలా మనం ఫ్రై చేసుకున్న మునగాకు మిక్సీలో వేసి గిన్నెలో దాంట్లో ఇప్పుడు చికెన్ వేసి, చికెన్ తర్వాత సాల్ట్ వేయాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని, సాల్ట్ వేసాను కదా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఎన్టీఆర్ వారి గరం మసాలా. గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఇప్పుడు మిక్సీ ఆడించుకోవాలి. అన్నీ మెత్తగా మిక్సీ ఆడించుకోవాలి. మిక్సీ ఆడించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లో మిక్సీ ఆడించుకున్న మిశ్రమంలో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కార్న్ పౌడర్ వేసుకోవాలి. కార్న్ పౌడర్ వేసుకొని బాగా అంతా కలిసేటట్టు బాగా వాటర్ వేయకోకుండానే కలపాలి. వాటర్ అస్సలు వేయకూడదు. అలా బాగా కలపాలి. అలా బాగా కలపాలి. బాగా కలిపి ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి. స్పైసీగా ఉండాలంటే కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి కలిపిన తర్వాత ఇప్పుడు బాల్స్ లాగా అయినా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే కట్లెట్ లాగా చేసుకొని అలా చేసుకొని అన్నీ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్లెట్ ఇలా బాగా చేసి అన్నీ చేసుకొని అలా వేపుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా వేపుకోవాలి. అలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బాండీలు పెట్టుకొని పెనం పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. బాగున్నాయి కదా ఇలా. ఆహా ఏమి రుచి అదరామై మరచి రోజు తిన్నా మరి మోచే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే మునగాకేనండి. ఆహా ఓహో ఆహా ఏమి రుచి అదరామై మరచి రోజు తిన్నా మరి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాం కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ వాళ్ళకి వీళ్ళకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పట్టదు. అలా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి.
ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలకు మునగాకు తినరు కదా, ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు సాయంకాలం. ఆయిల్ పడదు కాబట్టి కొంచెమే ఆయిల్ వేయాలి. ఇలా చూడండి, అన్నీ చాలా బాగున్నాయి కదా. ఎంతో టేస్టీగా ఉండి చాలా బాగుంటాయి. చూడండి, కట్లెట్, మునగాకు చికెన్ కట్లెట్ చాలా బాగున్నాయి కదా చూడండి.